మైత్రి మీడియా ఛానల్ కు స్వాగతం మింధా తుఫాన్ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ఈ రాత్రి అత్యంత కీలకమని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు తక్షణ సహాయం అందించేందుకు కూటమి నాయకులు టీడీపీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు త్రాగునీరు విద్యుత్ వైద్య సేవలు వంటి అత్యవసర అవసరాలు ప్రజలకు అందుబాటులో ఉండేలా ముందస్తు చర్యలు తీసుకోవాలని పల్లా సూచించారు మొబైల్ ఫోన్లు పవర్ బ్యాంకులు పూర్తిగా ఛార్జ్ చేసుకోవాలని అలాగే వాటర్ ట్యాంకులు నింపుకోవాలని ప్రజలకు సూచించారు టార్చ్ లైట్లు కొవ్వొత్తులు వంటి అత్యవసర వస్తువులను సురక్షితంగా దగ్గర ఉంచుకోవాలని పల్లా శ్రీనివాసరావు ప్రజలకు సూచించారు మేము గాజవాక ప్రాంతంలో ముఖ్యంగా పెద్ద ఉన్నటువంటి ఆ ముంపు ప్రాంతాలు అలాగే గంగవరం ఈ నీరు నించుడిపోవడం వల్ల రోడ్డు పాడైపోయినటువంటి ప్రాంతం అలాగే యారాడ్లో ఆ సముద్ర తీర ప్రాంతం అవే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా మరి ఈరోజు అధికార యంత్రాంగంతో వెళ్ళి సందర్శించడం జరిగిందండి ముఖ్యంగా ఈ రోడ్డుపైకి నీరు రావడానికి అంటే బ్యాక్ వాటర్ కారణం ఏవైతే డ్రైన్స్ అన్నీ చోక్ అయిపోయి లేకపోతే ఆ డ్రైన్ వాటర్ అంటే ఈ వరద నీరుకు సరిపడేటువంటి కల్వర్ట్ డిజైన్ కావచ్చు ఇలాగా కొన్ని సమస్యలతో రోడ్డుపైకి నీరు వస్తుందండి దాన్ని పూర్తిగా పరిశీలించి మళ్ళీ ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఈ ఎండ్ కెనాల్లో ఎండ్ కెనాల్ అంటే మనకి ఈ వరద నీరంతా కూడా తీసుకుని సముద్రంలోకి తీసుకువెళ్ళేటువంటి ఆ కెనాల్ పరివాహక కెనాల్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మరమ్మతులు చేయాలి అలాగే దాంట్లో ఉన్నటువంటి ఈ సిల్ట్ అంతా తీయాలి కూడికి అంత కూడా తీయాలని చెప్పేసి చెప్పడం జరిగింది సో దాన్ని కేవలం ఒక జీవంసీ గారు జీవంసీ అధికారులు తలుచుకుంటే సరిపోదు దాన్ని స్టీల్ ప్లాంట్ అధికారులతోని గంగవరం పోర్టు అధికారులతో కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా పర్యవేక్షించడం అంటే కోఆర్డినేట్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది అలాగే కొండవాల్ ప్రాంతంలో ఉంటున్నటువంటి వారికి ప్రమాదవ శాతం ఏమైనా జరుగుతుందేమో అని ముందే గ్రహించి అధికారులను పంపి వాళ్ళని ఖాళీ చేయించి ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది జరిగిందండి ఇప్పుడు ఈరోజు మేము శివగిరి కాలంలో ఉన్నటువంటి స్కూల్లోకి వచ్చాం ఇక్కడ కొంతమందిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది అంటే ప్రమాదం ముందుగానే పసిగట్టి మరి ఆ జాగ్రత్త చర్యల్లో భాగంగా ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం అయ్యే కా ఇదే కాకుండా ప్లేన్ ఏరియాస్లో కూడా ఉంటున్నటువంటి వారికి కొంచెం డైలాఫిడేటెడ్ స్టేట్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ అంటే కొంచెం పడిపోతే అనే ఒక అనుమానం ఉన్నటువంటి బిల్డింగ్స్ నుంచి కూడా ఖాళీ చేయించి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తుంది ఇవే కాకుండా మనకి గత అనుభవం నుంచి తెలుసుకుంటే హరిజన్ జగపాలలో ముంపుకు గురైనటువంటి ప్రాంతం ఉంది అలాగే కుచ్చిబాంబ కాలనీలో ఉంది ఇదే కాకుండా ఈ పెద్ద గంటలలో ఉన్నటువంటి హౌసింగ్ కాలనీ రిక్షా కాలనీ రామచంద్ర నగర్ ఇంట్లో కూడా గతంలో ముంపుకి గురైనటువంటి దాఖలాలు ఉన్నాయి వాళ్ళని కూడా అలర్ట్ చేసి ఆ ప్రాంతంలో ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాండి కనుక మేము అదే కాకుండా మా కార్యకర్తలు నాయకులు కూటమి పార్టీ నాయకులందరికీ కూడా వాళ్ళ ప్రాంతాల్లోనే కొంచెం అలర్ట్గా ఉండి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగిందండి దీంతోపాటు సచివాలయం స్టాఫ్ జీవీఎంసీ పోలీస్ మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కలిపి ఏపీ ఏపీ పీడిసీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా గత ఉదు ధర్మ నుంచి మనకు తెలిసింది ఏంటంటే పవర్ పోతే పవర్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది ఎక్కువగా ఎదురుగాళ్ళకి సో వాళ్ళని కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది ఇవే కాకుండా హాస్పిటల్స్లో కూడా ఈ జనరేటర్స్కి కావచ్చు ఆయిల్ అది కూడా సమకూర్చుకోవడానికి కూడా తగ్గ ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను